హలో ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ, ఎలా ఉన్నారంతా? ఈ రోజు మనకి లైవ్ కేర్ అయితే వచ్చిందండి. 20 బళ్ళు పాయింట్ అన్నారు, అందుకనే మార్నింగ్ స్టార్ట్ అయిపోయాను. ప్రజెంట్ మనం కలవపూడిలో ఉన్నాము. చెరువు ఎక్కడో తెలీదు, హై స్కూల్ దగ్గర ఉండమన్నారు. మామిడిపూడి రోడ్ లో చెరువు అన్నారు. ఇంకా అక్కడికైతే వెళ్ళిపోయి వాటర్ అయితే పట్టేసుకుని ఇంకా వ్యాన్లు అయితే రివర్స్ చేసేసాము. ఇక్కడ మన ఫాలోవర్స్ సబ్స్క్రైబర్స్ కలిసారు, వాళ్ళతో కూడా మాట్లాడేసి ఇంకా లోడింగ్ అయితే స్టార్ట్ చేసుకున్నాము. కనిపిస్తున్నా అన్నయ్య పక్కగా ఉన్నా సరే బ్యాగులు మాత్రం బాగా వేస్తున్నాడు. చూసారు కదా, కుర్రోళ్ళు అయితే చకచక బ్యాగులు అయితే మోసేస్తున్నారు. ఈ వలముట వాళ్ళు వచ్చేసి కలవపూడి పల్లిపొలమే. కుర్రోళ్ళు మాత్రం చాలా ఫాస్ట్ గా పనిచేస్తున్నారండి. కనిపిస్తున్న విధంగా మన బ్యాగుల్లోకి అయితే కౌంటింగ్ అయితే చేసుకుంటారు. నా వీడియోస్ బాగున్నాయని వీళ్ళతో పాటు రాజుగారు కూడా, ఓ అబ్బాయి నీ వీడియోస్ చాలా బాగున్నారా అన్నారు. Thanks అండి రాజుగారు, మీలాంటి పెద్దవాళ్ళ సపోర్ట్ అయితే ఉండాలి. మా కుర్రోడు గ్యాస్ అయితే పెట్టేశాడు. ఈ చేప ఎంత వెయిట్ ఉంటుంది? నా బండికి మా కుర్రోడు బ్యాగ్ అయితే లెక్క పెడుతున్నాడు. డబ్బులు ఎవరికి ఊరికే రావు, కష్టపడితేనే డబ్బులు వస్తాయి. వీళ్ళందరూ చాలా కష్టపడుతున్నారు, వాళ్ళందరి కోసం ఒక లైక్ చేసింది మీరందరూ. మన వ్యాన్ లోడింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. జోలపాటి మీద వచ్చేసాము. అలా కలిండి అయితే వచ్చేసి ఒక స్వీట్ కన్ అయితే తీసేసుకుని తింటూ అల్లూరు దాటేసాక ఈ లొకేషన్ చూడండి ఎంత బాగుందో. కొంచెం ఎదరగానే నా ఎదర వ్యాన్ గ్యాస్ అయితే చెక్ చేసుకుంటున్నాడు. ఇంకా అలా సింగరాపురం గుడి దగ్గరికి అయితే వచ్చేసామండి. ఈ వ్యాన్ కూడా నా ముందు వ్యాన్. ఏదోలాగా అన్లోడ్ పాయింట్ రోడ్ కి అయితే వచ్చేసామండి. మీకు ఎదురుగా బ్రిడ్జ్ కనిపిస్తుందా? ఇదేంటండి బాబా ఎంత ఉందా? ఇక్కడ మాత్రం లొకేషన్ వేరే లెవెల్ ఉందండి. చూడండి అటుపక్క ఇటుపక్క పచ్చని పొలాలతో ఎలా ఉందో. ఇలాంటి పల్లెటూరులో లైఫ్ లీడ్ చేయాలంటే చాలా అదృష్టం ఉండాలండి. ఫైనల్ గా అన్లోడ్ పాయింట్ అయితే వచ్చేసి వాటర్ అయితే తగ్గించేసుకున్న తర్వాత చేప చూడండి ఏ రకంగా ఉందో. ఇంకా మన వ్యాన్ అయితే వెనక రివర్స్ చేసుకుని అన్లోడ్ పాయింట్ లో పెట్టేసుకుని డోర్ తీసేసుకుని చేపనైతే చెరువులో కుదిలేసుకుంటాము. ఈ వీడియో మీకు అనిపించింది కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన పేజ్ ని ఫాలో చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాగే మీ అందరూ సపోర్ట్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.